నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఎంతో అంటే చట్టాలు తెలిసినటువంటి వ్యక్తి, న్యాయ వ్యవస్థ తెలిసినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సరే, అదన్నా ప్రెస్ మీట్ మన రాష్ట్రంలో పెట్టినాడా, మన వైసీపీ పార్టీలో పెట్టినాడా, ఆ పార్టీ ఆఫీసులో పెట్టినాడా సీమరాజా అనొచ్చు. లేదు, వీళ్ళంతా తెలంగాణలో ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి హైదరాబాద్లో ప్లే ప్రెస్ క్లబ్లో పెట్టినాడు ప్రెస్ మీటు. సరే, ఆయన ఏమి పెట్టాడు, ఏం మాట్లాడినాడు అనే దాని మీద మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేయాలి. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాటను కూడా మనం విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా మీరందరూ కూడా వీడియోను పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. కొద్దిగా పెద్దదిగా ఉన్నా కూడా మనం కూడా అంత పెద్ద పెద్ద వీడియోలు చేయలేము. ఎందుకంటే మన అన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులు అంత దూరం చెప్పేటువంటి అవసరం ఉండదని కూడా నా అభిప్రాయం. కానీ పొన్నవోలు గారు మాట్లాడుతున్నారు కాబట్టి మనం ఖచ్చితంగా విశ్లేషణ చేద్దాం. చెప్పండి సార్.
ఒక విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని దురాగతాలు, అన్యాయాలు, అక్రమాలు,
మనం అధికారంలో ఉన్నప్పుడు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా దురాధకాలు, అక్రమాలు, అవినీతి ఎక్కడా జరగలేదా సార్ అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతున్నారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. మనం అధికారంలో ఉండి మనమంతా కరెక్ట్గా, మనమంతా ప్రజాపాలన, ప్రజలకు మనం దగ్గరగా ఉండి ప్రజలకు అవసరమైనటువంటి పనులు మనం చేసి గనక ఉంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోవడానికి గల కారణం ఏంది అని కూడా అడుగుతూ ఉన్నారు సార్. చెప్పండి సార్, మీరు చెప్పండి, మనం వినాలా చెప్పాలా చెప్పు.
పాలకుల చేతిలో కీలుబొమ్మగా మారినటువంటి వ్యవస్థలు,
ఆహా,
వాటిని గురించి గుర్తు చేసుకుంటుంటే
వాటిని గురించి గుర్తు చేసుకోవాలా అంటే మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు పాలన ఏ విధంగా ఉండింది, అధికారులను ఏ విధంగా మనం వాడుకుంటా ఉన్నాం, మరీ ముఖ్యంగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని ఏ విధంగా ప్రజల మీద కక్ష, ఏ విధంగా నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడినాం అనేది మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా సార్.
it it pains.
ఏందో ఇంగ్లీష్లో చెప్తాడు యో.
కానీ ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ వ్యవస్థను రన్ చేస్తున్నటువంటి వ్యక్తులకి కనువిప్పు కలగాలని, దేవుడు వాళ్ళకి చట్టపరంగా వ్యవహరించమని చెప్పాలన్న ఒక ఉద్దేశంతో, వాళ్ళని ఆదేశించాలన్న ఉద్దేశంతో భగవంతుడు గత్యంతరం లేని పరిస్థితిలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన, నియంత కన్నా ఎక్కువ జరుగుతున్నటువంటి పాలన, రాజ్యాంగాన్ని తూట్లు తూట్లు పడుస్తున్నటువంటి పాలన, ఈ పరిపాలన ఒక పాలకుడి చేతిలో పాలకుడి చేతిలో పడి సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మీకు అందరికీ తెలుసు, విలియం బ్లాక్ స్టోన్ ప్రకారం king can do no wrong, king can do no wrong అని
చెప్పు. ఓయమ్మా. అయ్యా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు ఎవరు అంత ఇంగ్లీష్ చదువుకున్నటువంటి వ్యక్తులు కాదు. అందరూ కూడా it's very lengthy question అనేటువంటి వ్యక్తులే. అదేవిధంగా చూసుకుంటే మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఎర్రచందన అక్రమ రవాణా చేసేటువంటి వ్యక్తులు, పీడీ యాక్ట్ ఉండేటువంటి వ్యక్తులు, మర్డర్ కేసులు ఉండేటువంటి వ్యక్తులు, అదేవిధంగా మానభంగాలు చేసినటువంటి వ్యక్తులు, అక్రమ మైనింగు, అక్రమంగా ఇసుక అక్రమాలు చేసి అక్రమంగా రేషన్ బియ్యం, గుట్కా పరిశ్రమలు, మట్కా రాతలు పెట్టుకునేటువంటి వ్యక్తులే మన పార్టీలో ఉంటారు. నువ్వు ఇంగ్లీష్లో చదివినంత మాత్రాన, ఇంగ్లీష్లో చెప్పినంత మాత్రాన మన వాళ్ళకి ఎవరికి అర్థం కాదు స్వామి. నువ్వు అది ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వేం పెద్ద ఇంగ్లీష్, నీకే ఇంగ్లీష్ వచ్చాది, మేము మేమేమి కాదండంలే. మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు కూడా నీ మాదిరి ఇంగ్లీష్ చదువుకొని ఉంటే కదా. నువ్వు తెలుగులో చెప్పు, ఎందుకు ఇంగ్లీష్ మనకు అవసరంలే, మన అనకే అర్థం కాదు బొక్క.
ఇంగ్లీష్ జ్యూరిస్ట్ విలియం బ్లాక్స్టోన్ చెప్పాడు.
బా
అంటే ఒక మొనార్క్ దేవుడి చేత ఆయన అధిష్ఠించబడాడని, ఆయన is infallible and not accounting to legal, is not accountable to legal scrutiny.
మా
దాని అర్థం అదే, king can do no wrong. అదే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో Chandrababu Naidu king can do no wrong అనే పరిస్థితిలో వ్యవహరిస్తున్నాడు. వారు వారి మీద ఉన్నటువంటి కేసులు, వారి మీద ఉన్నటువంటి స్కామ్లు, వారు చేసినటువంటి స్కీమ్లు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ చెప్పుకుంటూ పోతే వేల కోట్ల వేల కోట్ల రూపాయల అవినీతి, వేల కోట్ల రూపాయల స్కీములు, స్కామ్లు బయటపడినటువంటి వైనం.
అయ్యా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, నేను మీకు ఏం చెప్తాను అంటే, వేల కోట్ల రూపాయల స్కాములు చేయాలన్నా, పదహారు నెలలు జైల్లో ఉండి చెప్పకూడదు తినాలా అన్నా, మరి అవినీతి చక్రవర్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మన జగనన్న పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తిగా అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అదేవిధంగా స్కాములు చేయాలన్నా, స్కీములు చేయాలన్నా అన్నను మించినటువంటి నటుడు, అన్నను మించినటువంటి వ్యక్తి, అన్నను మించినటువంటి ఘనుడు మరొకడు ఉండడు. మనం చేసినట్టు స్కాములు చేయాలంటే అందరూ చేయలేరు కదా. మనం పెట్టినట్టు దొంగ షెల్ కంపెనీలు పెట్టాలంటే అందరూ పెట్టలేరు కదా. మనం సంపాదించు తండ్రి పదవిని తండ్రిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేయాలంటే ఇది అందరి వల్ల సాధ్యం కాదు కదా. మన జగనన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనుల్ని ప్రస్తుతం ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వా వ్యక్తుల మీద ఆపోదించడం, చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆ కేసులు ఏదైతే మనం పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో, స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే ఉన్నాదో అక్రమంగా చంద్రబాబు నాయుడు గారి మీద కక్షపూరితమైనటువంటి చర్యని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా వాళ్ళ ర్యాలీలు, అదేవిధంగా ఆయా దేశాల్లో ఇతర దేశాల్లో ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా సంఘీభావం తెలియజేసినారు.
మనం అధికారంలో ఉండి మనం కక్షపూరితంగా చేసినటువంటి చర్యలని ప్రతి ఒక్కరికి తెలుసు. మనం ఏ విధంగా దొంగ షెల్ కంపెనీలు పెట్టి మనం ఏ విధంగా ప్రజాధనాన్ని లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నామనేది ప్రజానికానికి తెలుసు. అసలు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి దేనికి ఇంత ప్రాధాన్యత ఇచ్చినారంటే, జగనన్నకు ఉండేటువంటి కేసుల్లో ఏ కేసులు అయితే ఉన్నాయో ఆ కేసుల్లో ఆ ఛార్జ్షీట్లలో రాజశేఖర్ రెడ్డి గారి పేరు చేర్చినందుకే పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఒక పదవి, అదేవిధంగా ఈరోజు ఆయనకంత ఇది ఇచ్చినాడు జగనన్న, అంత ర్యాపో ఉన్నది. అది రాష్ట్ర ప్రజలకు ఒకసారి ఆలోచన చేసుకోవాలా, ఒకసారి చరిత్ర ఏందని కూడా ఆలోచన చేయండి. ఈరోజు పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చి న్యాయ వ్యవస్థల గురించి, అదేవిధంగా ఈయన జరుగుతున్నటువంటి పాలన, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన గురించి ఈ అంతా కథలు కార్ఖానీలుగా మాట్లాడుతున్నాడు. మనం అధికారంలో ఉన్నప్పుడు మన జగనన్న చేసినటువంటి అవినీతి, జగనన్న చేసినటువంటి వికృతమైనటువంటి చర్యలు ఏ విధంగా రాష్ట్ర ప్రజానీకం ఇబ్బంది పడినారు, ఏ విధంగా రైతులు ఇబ్బంది పడినారు, ఏ విధంగా విద్యార్థులు ఇబ్బంది పడినారు, ఏ విధంగా మహిళలు ఇబ్బంది పడినారు, ఏ విధంగా ఇసుక ఏ విధంగా మైనింగ్లు చేశారు, అదేవిధంగా అక్రమంగా మైనింగ్లు ఎంతవరకు చేశారు, ఏ విధంగా ఎర్రచందనం అక్రమ రవాణా జరిగింది, రాష్ట్ర ప్రజానీకం ఏ విధంగా ఇబ్బందులు పాలైనారు, రాష్ట్రంలో ఏ విధంగా ఈయన అభివృద్ధి చేసినాడు, రాష్ట్ర ఆదాయాన్ని ఏ మేరకు పెంచగలిగినాడు, రాజధాని ఏ విధంగా డెవలప్ అయింది, రాజధాని ఎంతవరకు పూర్తయింది, ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతవరకు నెరవేర్చగలిగినాం, అన్నీ చేసి ఉంటే మనం అంత రాష్ట్ర ప్రజానీకానికి చేసినటువంటి మేలు జరిగి ఉంటే ఈరోజు మనకు పదకొండు స్థానాలు ఎందుకు వచ్చాయి? పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఎంతమంది మీద అక్రమంగా కేసులు కట్టినాం, ఎంతమంది మీద సిఐడి కేసులు కట్టినాం, ఎంతమంది మీద ఏదో రౌడీ షీట్ ఓపెన్ చేయాలా చేయాలా అంతే. వాళ్ళ మీద ఎన్ని విధాలుగా కావాలంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ, అటు జనసేన కార్యకర్తల మీద, నాయకుల మీద, అదేవిధంగా ఏ విధమైనటువంటి కేసులు కట్టగలిగినా మనం న్యాయ వ్యవస్థ గురించి మన జగనన్న మాట్లాడటం అనేది, మన జగనన్నకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మాట్లాడటం అనేది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని కోర్టులకు ఈడ్చినటువంటి చరిత్ర ఘనత మన జగనన్నది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి, నువ్వు ఊరికే మాట్లాడితే ఎట్టయితుందబ్బా. సరే, నేను ఏం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, ఫైనల్గా అధికారుల్ని ఏ విధంగా వాడినాం, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాం, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మేము అధికారంలో మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉండింది. సరే, ఏదో మనం మీటింగ్ పెడితే ప్రజలు వస్తున్నారులే, మనం మీటింగ్ పెడితే మనకి ఇబ్బంది లేకుండా జరుగుతుందిలే అని చెప్పి ఆ భ్రమలో ఉన్నాం. అది మా మీద ప్రేమతో అనుకున్నాం, కానీ మా జగనన్న మీద భయంతోనో లేదు ఈ కేసులకు భయపడో మాకు వీళ్ళందరూ రావడం కూడా జరిగిందని ఈరోజు అనిపిస్తూ ఉన్నది. సరే, రాబోయేటువంటి రోజుల్లో అన్న ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతాడు. అయ్యే వరకు మన ఈ పోరాటం తప్పకుండా కొనసాగుతూనే ఉంటుంది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు నోర్లు మూసుకొని కూర్చొని ఉంటే ఎంతైనా బాగుంటుంది. వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడటం, అదేవిధంగా చట్టాల గురించి మాట్లాడటం, న్యాయ వ్యవస్థ గురించి, వ్యవస్థల గురించి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన గురించి మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేంతో నవ్వుతున్నారో కూడా అర్థం కాలేదని ఈ సందర్భంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.